ఒక్క నిమిషం ఇట్లా తిరగండి. రా తల్లి, నాన్న వచ్చారా? రా, రా, బిజీగా ఉన్నాడు. ఒక్క నిమిషం వినండి. వివేకానంద స్వామి స్ఫూర్తి ఎలాంటిదో చెప్పడానికి మీరందరూ వివేకానంద స్ఫూర్తి పొందిన శిష్యులే. అందులో ఈ అమ్మాయి కూడా ఒకటి చెప్తున్నాము. మూడో క్లాసులోనే నువ్వు జాయిన్ అయింది బాల వికాస్. మూడు నాలుగో క్లాసుల్లో వేణుగోపాల స్వామి గుడిలో ఉన్నప్పుడు వివేకానంద బాల వికాస్ చేసిన మన చిరంజీవి కుమారి లిఖిత, పి లిఖిత అమ్మాయి బీటెక్ చదివి, బీటెక్ ఎక్కడమ్మా? కాకినాడ. కాకినాడలో బీటెక్ చేసి ఎంటెక్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంటెక్ ఎంట్రన్స్ నీట్లోనా గేట్ అంట. గేట్ ఎంట్రన్స్ లో ఆ ఏం గ్రూప్కి mechanical, ninth rank chemical engineering కోసము ఎంటెక్ ఎంట్రన్స్ రాస్తే రాష్ట్ర స్థాయిలో తొమ్మిదవ ర్యాంక్ వచ్చింది. రాష్ట్ర స్థాయిలో, రిమెంబర్, జిల్లా స్థాయి కాదు, స్టేట్ లెవెల్లో నైన్త్ ర్యాంక్ ఫ్రమ్ రాయదుర్గం. గర్వకారణం కదా రాయదుర్గ నివాసులకు, వివేకానంద స్వామి శిష్యులకు. ఆ లిఖిత బా వివేకానంద బాల వికాస కేంద్రం విద్యార్థి అని చెప్పుకోవడానికి మనము గర్వించాలి కదా. బోలో వివేకానంద మహారాజుకి. అంతటితో ఆగలేదు మహాతల్లి. ఇంకో గ్రూప్ ఏం గ్రూపు? నానో టెక్నాలజీ కూడా రాసింది. రాష్ట్ర స్థాయిలో ముప్పై ఆరు, అవునా? థర్టీ సిక్స్ ర్యాంక్ రాష్ట్ర స్థాయిలో. అందులో ఇప్పుడు ఆమెకు ఏం సెలెక్ట్ చేసుకోవాలో ఆమె ఇష్టం ఇప్పుడు. సో గ్రేట్. ఏం సెలెక్ట్ చేసుకున్నావమ్మా? ఒక నిమిషం మాత్రం, second.
Thanks for giving this opportunity. I got ninth rank in nanotechnology engineering. I studied in J N T U Anantapur mm, in the branch of chemical engineering, twenty twenty-five graduate out. Now I want to join in Andhra University or J N T U Kakinada in chemical engineering or nanotechnology engineering. Thank you.
So Vivekananda Swami ఆశీస్సులతో, శారదా రామకృష్ణ ఆశీస్సులతో మన నిఖిత ఇంకా ఉన్నతోన్నత విజయాలు సాధించాలని ప్రార్థిస్తూ అమ్మాయికి ప్రోత్సాహకంగా శారదా రామకృష్ణ వివేకానంద ఆశీస్సులతో బహుమానము, పురస్కారం. ఆమె ప్రతిభను గుర్తించి వివేకానంద ఆశీస్సులు. బోలో వివేకానంద మహారాజ్ కి, శారదా మాతా కి, భగవాన్ శ్రీరామకృష్ణ దేవుకి. All the best.
నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే అమ్మాయి వాళ్ళ నాన్న మా కాలేజీలో సివిల్ ఇంజనీర్ టెక్నాలజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు.
అదొకటి పాయింట్.
ఆ అమ్మాయికి నేను ప్రోత్సాహం ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ నాన్న నేను బావ అంటుంటాము. అలా కూడా ఒక ఆ, మన.